Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీ అందరూ బాగున్నారా? కామెంట్ సెన్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఏంటంటారా? మా ఆయన చెరువుకి వెళ్ళి చేపలు తెచ్చారు. అందరూ వెళ్ళారు, ఈ రోజుకి వెళ్ళరు అనమాట. ఎప్పుడో ఒకసారి వెళ్తారు సరదాగా. బతికున్న చేపలు తెచ్చారు, కొనినవి కాదు అవి. మా ఆయనకి నేను చేసిన చేపల పులుసు అంటే చాలా ఇష్టం. చేపల పులుసు చెయ్యు అని అన్నారనమాట. అందుకే క్లీన్ చేసి ఇచ్చారు నాకు. నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తానో చూడండి. కళాయి పెట్టి 2 స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగించిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పచ్చివాసన పోయిద్ది. అది బాగా వేగిన తర్వాత టమాటీలు వేసుకొని బాగా వేగనిచ్చిన తర్వాత బాగాన పసుపు 1 స్పూను, 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకొని బాగా వేయించుకొని బాగా ఇదయిన తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు రసం తీసుకొని అందులో వేసుకొని చేపలు అందులో వేసేసి బాగా మరగనిచ్చి బాగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం జీలకర్ర పౌడరు ఒక అర స్పూను, ధనియాల పౌడరు 1 స్పూను, చేపల పౌడరు 1 స్పూను వేసుకొని బాగా మరిగించిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత చేపల పులుసు రెడీ. బాయ్.
నా యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. నా వీడియోస్ ఇంకా మరెన్నో ఇంకా ఎన్నో మీ ఫోన్లో ఇంకా వస్తూ ఉంటాయి. Please bye.